2వ తారీఖున ప్రభుత్వము అన్ని ఖాళీలు భర్తీ చేసి నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పేసి 17 నెలలు మమ్మల్ని వెయిట్ చేసినారు. మేము 17 నెలలు వెయిట్ చేసినాం. అయ్యా, కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము చేతులు జోడించి మేము అడుగుతా ఉన్నాం, మా దాంట్లో ఎట్లాంటి రాజకీయాలు లేవు. మా కడుపు కోత వర్ణనాతీతం, కళ్ళు కాయలు కాస్తున్నాయి, నోటిఫికేషన్స్ లేవు. మీరు ఒక్క మాట అని చెప్తారంటే మేము ఎదురు చూసినాం, ఒక్క నోటిఫికేషన్ విడుదల చేయలేదు. మీరు జాబ్ క్యాలెండర్ అన్నారు, ఎస్సీ వర్గీకరణ అన్నారు, వెయిట్ చేయమన్నారు, జూన్ 2 అన్నారు, వెయిట్ చేయమన్నారు, వెయిట్ చేసినాం. ఒక్క నోటిఫికేషన్ విడుదల చేశారా సార్ మీరు? జూన్ 2 అంటే రాష్ట్రం స్టేట్ ఫార్మేషన్ డే. ఎన్నో కోరికలు ఉంటాయి, ఎన్నో ఆశలు ఉంటాయి. 17 నెలల నుంచి ఆ ప్రభుత్వాన్ని చీల్చి చెండాడి కింద కూర్చోబెడితే ఈ ప్రభుత్వాన్ని తీసుకొస్తే అందరం కూడా మిమ్మల్ని ఒక సమిష్టి కృషితో మిమ్మల్ని తీసుకొచ్చినాం. ఇంత అన్యాయం చేయటం, ఇంత ద్రోహం చేయటం, ఇంత మోసం చేయటం ఇది కరెక్ట్ కాదు. ఇది కరెక్టా? ఇది సమంజసమేనా? మేము ప్రభుత్వానికి చేతులు జోడించి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇక మీదటైనా మా దాంట్లో ఎట్లాంటివి లేవు. మేము అన్ని కుల సంఘాల మద్దతుతో, అన్ని విద్యార్థుల సంఘాల మద్దతుతో, మేము అన్ని వర్గాల ప్రజలతో మరో తెలంగాణ ఉద్యమాన్ని ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మేము మొదలు పెడతా ఉన్నాం. ఇది మరో తెలంగాణ ఉద్యమం. ఈ ఉద్యమంలో నియామకాల కోసం ఈ ఉద్యమం చేయబడతా ఉన్నాం. అన్ని డిస్ట్రిక్ట్ లైబ్రరీలో నిరుద్యోగ యువతలు మొత్తం నిరసన కార్యక్రమం చేయాలని, అన్ని study halls boycott study hall చేయాలని, అన్ని యూనివర్సిటీస్లో ర్యాలీలు చేయాలని చెప్పేసి, అన్ని యూనివర్సిటీలు కూడా బాయ్కాట్ చేయాలని చెప్పేసి యావత్ తెలంగాణలో ఉన్న ప్రతి నిరుద్యోగి కూడా కదిలి హైదరాబాద్కు వచ్చి ఈ యొక్క ప్రోగ్రామ్ని ఈ మనం నోటిఫికేషన్ విడుదల అయ్యే వరకు మనం సాధించాల్సిందే. ఉద్యోగాలు నోటిఫికేషన్ కోసం ఉద్యమం చేయాల్సిందే, ఉద్యోగాల కోసం కూడా మళ్ళీ మనం చదవాల్సిందే. చదవకపోతే ఉద్యోగం రాదు, ఉద్యమం చేయకపోతే మనకు ఉద్యోగాలు రావు. మరి ఈ రకంగా మేము అన్ని వర్గాల ప్రజలు కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మీరందరూ కూడా మాకు అండగా నిలబడి మా యొక్క వాంఛని, కోరికని మేము ఎన్ని రోజులైతే మేము నోటిఫికేషన్ గురించి విడుదల మేము వెయిట్ చేస్తా ఉన్నామో అవన్నీ కూడా విడుదల చేయాలని చెప్పేసి, లేకపోతే జూన్ 18వ తారీఖున మరో ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటా. జూన్ 18 వరకు అందరినీ ఏకం చేస్తాం, అందరినీ మేము ఏకం చేసి అందరి మద్దతు కూడగొడతాం. మీరు జూన్ 18 తారీఖు కనుక నోటిఫికేషన్ విడుదల చేయకపోతే, జూన్ 18 లోపల కనుక మీరు నోటిఫికేషన్ విడుదల చేయకపోతే మరో ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటా. ఈసారి మీరు అనుకుంటుండొచ్చు 10 రోజులు 11 రోజులు కూర్చుంటాడేమో అనుకుంటున్నారు. ఈసారి సచ్చేదా, ఉద్యోగాల నోటిఫికేషన్ వచ్చేదా అనేది మేము తెలుసుకుంటామని చెప్పేసి ఈ యొక్క సందర్భానికి నేను ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నా. నోటిఫికేషన్ వెంటనే, నోటిఫికేషన్ వెంటనే, నోటిఫికేషన్ వెంటనే, నోటిఫికేషన్ వెంటనే.